అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వందనాలు చెల్లిస్తున్నానండి. ఈ రోజు మనం సిస్టర్ పేరేంటి ప్రభుకుమారి గారి ఇంటికి వచ్చామండి. ఇంకా సిస్టర్ ప్రభుకుమారి గారి ఇంటికి వచ్చాం. పాపం తను చాలా రోజులు పెట్టండి, ఒక రోజు రెండు రోజులు కాదు, సుమారుగా 5 సంవత్సరాలు బట్టి ఇక్కడ మంచాన్ని పడి ఉన్నదండి. పాపం కాళ్ళు రెండు కూడా పనిచేయట్లేదు తనకి, ఇలా మంచాన్ని పడి ఉంది. పాపం తన పాపే తను అన్ని చూసుకుంటుందండి. పాప కూడా పాపం వీళ్ళ అమ్మని చూసుకున్న వల్ల ఎటు బయటకు కూడా వెళ్ళట్లేదు. కాబట్టి ఈవిని ప్రేమించి ఈ నెల మనం ఈవిడ నిమిత్తం ఇగోటండి సరుకులు, మనం ప్రతి నెల ఇచ్చే సరుకులు, ఇక ఈవిడ నిమిత్తం సరుకులు, ఇక బియ్యం కూడా తెచ్చి ఉన్నామండి. ఎందుకంటే మనం ఈవిడి మామూలుగా ఉండేటప్పుడు అసలు ఈవిడి దేవుడి పనిలోని ఎప్పుడు ఉంటూనే ఉండేదంటండి. ఎందుకంటే ఎప్పుడు రోడ్డు మీద కరపత్రాలు పంచడం, బైబిల్ పంచడం, చాలా దేవుడి పని చేస్తూ ఉండేదంటండి. కానీ ఇప్పుడు మరి దేవుడి చిత్తం అంటే మనకు తెలీదు. కాకపోతే ఇలా పడి ఉన్నది. కాకపోతే మన దేవుడు అయితే మాత్రం అన్యాయస్తుడు కాదండి. ఎందుకంటే మన దేవుడు ఎప్పుడు కూడా న్యాయం చేసే దేవుడు అండి. ఇందులో కూడా మరి ఈవిని దేవుడు ఏదో విధంగా పైకి లేపాలని చూస్తున్నారో మనకి తెలీదండి. మన పాత నిబంధనలోకి వెళ్తే చాలా మందిని దేవుడు బాధ పెట్టేటట్టే ఉంటది, కానీ చివరికి మనం చదివేటప్పటికి వాళ్ళే రాజులు అయ్యేటట్టు మన బైబిల్లో చూస్తామండి. మన దేవుడు అంత గొప్ప దేవుడు అండి. ఫస్ట్ మనల్ని వెంటనే చూసి నన్ను దేవుడు బాధ పెడుతున్నాడు అని చెప్పేసి అనే ఉద్దేశం మనలో ఎప్పుడు కూడా కలగకూడదు. ఎందుకంటే మన కష్టం వచ్చినా సరే మన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మన నిమిత్తం అతను ఇంకా ఏదో కోరుకుంటున్నాడు, అదేటో ఉన్న వాళ్ళకే తెలుసండి. దాన్ని మనం దేవుడు ఎప్పుడు మనం కనపరుస్తూ ఉండాలి. ఇక ఈ పని నిమిత్తం అండి ముఖ్యంగా తమ్ముడు సమర్పణ రాజు, ఇక మన రవి, పాస్టర్ జిఎస్ఎన్ పాలు గారండి, ఇంకా నెక్స్ట్ మన తమ్ముడు సమూయేలు, నేను, ఇగో మా ఆవిడి. పాపం ఎక్కడికైనా సరే అండి, అసలు ఎంత పనున్నా ఫోన్ చేసి అనియా ఎప్పుడు రమ్మంటారని అడుగుతారండి. ఎందుకంటే దేవుడి పనిలో ఎప్పుడు కూడా మన సోదరులందరూ కూడా ముందుండి జరిపిస్తున్నారండి. వీళ్ళు దేవుడు ఎప్పుడు కూడా నిండారుగా జీవిస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే దేవుడి పని చెయ్యాలండి. పని చేసేవాడికే పరలోకం. మనం ఎప్పుడు కూడా బైబిల్ చదువుతున్నాము లేదా ప్రార్థన చేసుకుంటున్నాం కాదండి, దేవుడి పని కూడా చెయ్యాలి. మీరు అంతా కూడా డబ్బులు ఇచ్చి సహకరిస్తున్న మీరు కూడా దేవుడి పని చేసినట్టే. అందుని బట్టి మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. సిస్టర్ గురించి ప్రార్థన చేస్తారు పాస్టర్ గారు. రండి పాస్టర్ గారు, ప్రార్థన చేయండి.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా ప్రభా, గొప్ప దేవుడా, నీ స్తోత్రం నాయన. 5 సంవత్సరాల నుంచి నాయన ప్రభు కుమార్ ప్రభ మరి స్థితిలో ఉంది. సువార్తికురాలు, ఎవాంజలిస్ట్, మంచి చక్కని పరిచర్య. అయితే ప్రభా మరి కాళ్ళు రెండు యూజ్ అవ్వడం లేదు నాయన. మరి మీరు స్వస్థపరచండి, బ్లెస్ చేయండి. ముఖ్యంగా గాడ్ బ్లెస్సింగ్ గ్రూప్ ద్వారా ప్రభు ఇటు రీతిగా సహోదరికి ఓ నెల సరిపడగా కొద్ది సామాన్లు ప్రభ మరి రాజు బ్రదరు మరి గ్రూప్ అందరూ వచ్చి ఆ బిడ్డకి కొద్ది అవసరానికి ఇచ్చేస్తున్నాం. సహాయం చేయండి. తనకి ఇచ్చిన కుమారుడు సంతోష్ బాబుని బట్టి, కుమార్తె వాణిని బట్టి, ఇదిగో సహోదరి ఆ స్థితిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. ఇదిగో మేము వచ్చిన గ్రూప్ లో సిస్టర్ లక్ష్మీ పార్వతి గారు, రాజు గారిని బట్టి, ఇదిగో సమయాన్ని బట్టి, రవిని బట్టి, నన్ను బట్టి, సమర్పణ బట్టి ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్య స్వస్థత బిడ్డ దయచేయమని, ఈ గాడ్ బ్లెస్సింగ్ గ్రూప్ని ఇంకా అనేక అద్భుత కార్యాలు అనేక మందికి సహాయకుల నుంచి నడిపించమని నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, కాపుదల గాడ్ బ్లెస్సింగ్ గ్రూప్ చేస్తున్న ఈ పరిచర్యకి, మినిస్ట్రీకి, సహోదర ఆరోగ్యానికి మాకు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపించును గాక.
ఆమేన్. ఆమేన్.